Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇది పెయింట్ వేసినట్టే కనిపిస్తుంది కదా, మనం వర్క్ చేసినట్టే కనిపించట్లేదు. వర్క్ చేస్తే చుట్టూ లాగేస్తుంది క్లాత్. ఇది బాగా పలిచిన క్లాత్ కదా, చూడండి 5,000 4,000 కూడా పైకి ఎలా కనిపెడుతున్నాయో, అంటే అంత పలిచిన క్లాత్. ఇది పౌటంచుకు మాత్రమే ఒకటి వేసానండి. ఇంకా చీరకు అక్కడక్కడ కొమ్మలు ఒక 8 కొమ్మల వరకు వేసేస్తే సరిపోతుందండి. మనం ఇలా నీట్గా వర్క్ చేస్తేనే కస్టమర్లు అనేది పెరుగుతారు, ఓకేనా? ఇది అసలు మిషన్ మీద కుట్టినట్టే కనిపించట్లేదు, పెయింట్ వేసినట్టే ఉందన్నమాట, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఉన్న డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఇది ఉషా 450e మిషన్ మీద మాత్రమే మన వర్క్ అయితే చేసాము. ఇదిగోండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.